2 రోజుల రష్యా పర్యటనను ముగించుకొని భారత ప్రధాని నరేంద్ర మోడీ అట్నుంచి అటే ఆస్ట్రియాకు వెళ్లారు. మంగళవారం సాయంత్రం మాస్కో నుంచి బయలుదేరి ఆస్ట్రియా రాజధాని వియన్నాలో ల్యాండ్ అయ్యారు. ఈ సందర్భంగా ఎయిర్పోర్ట్లో మోడీకి ఘన స్వాగతం లభించింది. ఆస్ట్రియా విదేశాంగ మంత్రితో పాటు ఇతర అధికారులు ఘనంగా స్వాగతం పలికారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను మోడీ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. వియన్నాలో అడుగుపెట్టినట్లు తెలిపారు. తనకు అద్భుతమైన స్వాగత ఏర్పాట్లు చేసినందుకు ఆస్ట్రియా ఛాన్సలర్ కార్ల్ నెమహర్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కాగా భారత ప్రధాని ఆస్ట్రియా పర్యటనకు వెళ్లడం 41 ఏళ్లలో ఇదే తొలిసారి. 1983లో చివరిసారిగా ఇందిరాగాంధీ ఆ దేశాన్ని సందర్శించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ట్రంప్ విమర్శలు పదునెక్కుతున్నాయి. తాజాగా ట్రంప్ మాట్లాడుతూ వంకరబుద్ధి జో బైడెన్ను ఒక విషయంలో మెచ్చుకోవచ్చు. కమలా హ్యారిస్ ను తన ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎంపిక చేసుకోవడం అతడు జీవితంలో తీసుకున్న అద్భుతమైన నిర్ణయం. అదే అతడికి బెస్ట్ ఇన్సూరెన్స్ పాలసీ కావచ్చు. కనీసం సగం సమర్థుడినైనా ఎంపిక చేసుకుని ఉంటే కొన్నేళ్ల క్రితమే బైడెన్ను వారు ఆఫీస్ నుంచి సాగనంపేవారు. కానీ ఇప్పుడు కమలా ఆ స్థానంలో ఉండడంతో ఇక ఎవరూ పంపలేరంటూ ఎద్దేవా చేశారు. ఉక్రెయిన్పై యుద్ధానికి ముగింపు పలకాలని రష్యాతో వాదించే సమర్థత భారత్ ఉందని అమెరికా వ్యాఖ్యానించింది. భారత ప్రధాని 2 రోజుల రష్యా పర్యటన నేపథ్యంలో వైట్ హౌస్ అధికార ప్రతినిధి కరైన్ జీన్ పెర్రీ ఈ వ్యాఖ్యలు చేశారు. మరికొన్ని గంటల్లో అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఉక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో భేటీ కానున్న నేపథ్యంలో అమెరికా చేసిన ఈ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. నాటో సదస్సు సందర్భంగా గురువారం బైడెన్, జెలెన్స్కీ భేటీ కానున్నారు. ఈ సదస్సు వాషింగ్టన్ డీసీలో జరగనుంది. అగ్రరాజ్యం అమెరికా సహా పాశ్చాత్య దేశాలకు పలు రంగాల్లో సవాల్ విసురుతున్న చైనాను కట్టడి చేసేలా ఇండో పసిఫిక్ ప్రాంతంలోని కీలకమైన దేశాలతో సత్సంబంధాలు నెలకొల్పుకునేందుకు నాటో కూటమి ప్రయత్నిస్తోంది. మంగళవారం నుంచి గురువారం వరకు వాషింగ్టన్లో జరుగుతున్న నాటో సదస్సుకు ఇండో పసిఫిక్ ప్రాంతానికి చెందిన న్యూజిలాండ్, జపాన్, దక్షిణ కొరియా దేశాధినేతలు కూడా హాజరు కానున్నారు. రష్యాతో పోరాడుతున్న ఉక్రెయిన్కు నాటో కూటమి దేశాల నుంచి ఆయుధాలతో పాటు ఆర్థిక చేయూతను మరింత పెంచేలాగా సదస్సులో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అమెరికాలో మరో తెలుగు విద్యార్థి మరణించాడు. ఏపీకి చెందిన సాయి సూర్య అవినాష్ అనే 25 ఏళ్ల విద్యార్థి ప్రమాదవశాత్తు జలపాతంలో పడి మృతి చెందాడు. న్యూయార్క్లోని అల్బనీలో ఉన్న బార్బర్ విల్లే వాటర్ ఫాల్ చూసేందుకు స్నేహితులతో కలిసి వెళ్లిన అవినాష్ ప్రమాదవశాత్తు అందులో జారిపడ్డాడు. ఈ ఘటన ఈ నెల 7న జరిగిందని న్యూయార్క్లోని భారత రాయబార కార్యాలయం మంగళవారం వెల్లడించింది. అవినాష్ మృతదేహాన్ని భారత్కు పంపించేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం చిట్యాల గ్రామానికి చెందిన అవినాష్ ఎంఎస్ చదవడానికని యుఎస్కి వెళ్లారు.
ఏడాది చివరి నాటికి చైనా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం 10 కోట్లకు చేరువ కానుంది. గతేడాది 9.9 కోట్లకు చేరిన సభ్యులు 2024 చివరికల్లా 10 కోట్లు పూర్తి చేసుకుంటారని తాజా అధికారిక గణాంకాలు తెలియజేస్తున్నాయి. ఏడాది 11.4 లక్షల మంది సభ్యులు పెరిగారని, అంటే 1.2% మేర వృద్ధి చెందిందని పార్టీ సెంట్రల్ ఆర్గనైజేషన్ డిపార్ట్మెంట్ తెలియజేసింది. 2022లో పార్టీ సభ్యత్వం 1.4% పెరిగి కొత్తగా 13.2 లక్షల మంది సభ్యులు సభ్యత్వం తీసుకున్నారు. పార్టీ సభ్యుల్లో 56.2% మంది డిగ్రీ లేదా అంతకంటే ఎక్కువ చదువుకున్న వారే ఉన్నారు. మహిళా సభ్యత్వం 88,300 పెరిగి 30.4%కి చేరుకోగా జాతిపరమైన మైనార్టీలు 7.7%గా ఉన్నారు. పార్టీ వ్యవస్థాపక ఉత్సవాల నేపథ్యంలో ఈ డేటాను రిలీజ్ చేశారు.